ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో మన స్థానిక సంఘం నుండి రెండవ విషయాన్ని తెలియపరచడానికి మన మధ్యలో మౌనిక ఉంది. మౌనిక వస్తుండగా చప్పట్లు కొడుతూ పాపను ఆహ్వానిద్దాం. క్రిస్మస్ గురించి పాప కూడా ఒక విషయం తెలియపరుస్తుంది.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనములు. ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనములు. ఆహ్వానింపబడిన దేవసేవకులు నా వందనములు. ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన టాపిక్ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వాక్యమై వచ్చాడు. యోహాను సువార్త ఒకటి ఒకటి అధ్యాయములో వచనములో ఆది యందు వాక్యమై ఉండెను, వాక్యం దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అదే యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను. యేసుక్రీస్తు లోకానికి వాక్యముగా వచ్చాడు. ఇది వాక్య సంబంధమై సంబంధమైన క్రిస్మస్. మొదటి టాపిక్ వాక్యము. యోహాను సువార్త ఒకటి ఒకటి పద్నాలుగులో సేమ్ మొదటి చెప్పుకున్నట్టే ఉంటుంది. రెండో టాపిక్ వాక్కు. మొదటి సమయ సమూయేలు మూడవ అధ్యాయం ఒకటో వచనంలో బాలుడైన సమూయేలు ఏలియా ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించట్లేదు. మూడవ టాపిక్ వచనములు. మొదటి యెషయా అరవై ఐదు పదిహేను, నేను నేను ఏర్పరచుకున్న వారికి నీ పేరు శాపవచనముగా చేసుకొనలే ఎదురు. ప్రభువగు యెహోవా నిన్ను హతము చేయును, ఆయన తన సేవకులకు వేరొక పేరు పెట్టును. అదే యోహాను పదిహేడు పదిహేడు వచనాలలో వాక్యమే సత్యము గనుక సత్యమైన దేవుడు యేసయ్యను మనమందరం కలిగి ఉండాలి. మన వా మన వాక్యం మందు మనం నిలిచి ఉండాలి. దేవుడు మనంద మన మనందరికీ క్రిస్మస్ ఆశీర్వాదాలతో దీవించునుగాక. ఆమెన్. సమయం ఇచ్చిన దేవసేవకులకి వందనములు. Thank you all.